కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల ముందు ముస్లిం బాలికలు ధరించి హిజాబ్పై జరిగిన రచ్చరచ్చ మనకు తెలిసిందే. కర్ణాటక వీధుల్లోంచి సుప్రీంకోర్టు వరకు వివాదం చెలరేగింది. హిందూ ముస్లిం సమాజాల మధ్య భావోద్వేగాలను రెచ్చగొట్టాలని హిందూ మత సంస్థలు గట్టి ప్రయత్నం చేశాయి. అయితే ఎన్నికల్లో బీజేపీ పార్టీకి హిజాబ్ వివాదం ఎటువంటి సత్ఫలితాలను ఇవ్వలేదు. తాజాగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతో హిజాబ్ వివాదం చల్లారిపోతుంది అని ఆశించవచ్చు. తాము ధరించే దుస్తులను ఎంచుకునే స్వేచ్ఛ విద్యార్థులకు ఉండాలని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. ఎలాంటి దుస్తులు ధరించాలో వారు నిర్ణయించుకోవచ్చని ఉద్ఘాటించింది. తమ విద్యాసంస్థ ప్రాంగణంలో విద్యార్థినులు హిజాబు, బుర్ఖా, టోపీ, నఖాబ్ ధరించడాన్ని నిషేధిస్తూ ముంబైలోని ఎన్జీ ఆచార్య డీకే మరాఠీ కాలేజీ జారీ చేసిన సర్క్యులర్పై న్యాయస్థానం సుప్రీంకోర్టు స్టే విధించింది. ఈ మేరకు మధ్యంతర ఉత్తర్వు జారీ చేసింది. కాలేజీ సర్క్యులర్ను సమర్థిస్తూ బాంబే హైకోర్టు జూన్ 26న ఇచ్చిన తీర్పును సవాలు చేస్తూ జైనాబ్ అబ్దుల్ ఖయూమ్తో పాటు మరికొందరు దాఖలు చేసిన పిటిషన్లపై జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ సంజయ్ కుమార్లతో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం శుక్రవారం విచారణ చేపట్టింది. ఎన్జీ ఆచార్య డీకే మరాఠీ కాలేజీని నిర్వహిస్తున్న చెంబూర్ ట్రాంబే ఎడ్యుకేషనల్ సొసైటీపై ఆగ్రహం వ్యక్తం చేసింది. కాలేజీ క్యాంపస్లో బొట్టుబిళ్ళ తిలకం ధరించడం కూడా నిషేధిస్తారా అని ప్రశ్నించింది. హిజాబ్, బుర్కా వంటివి ధరించకుండా ఆంక్షలు విధిస్తే విద్యార్థుల సాధికారిత ఎలా సాధ్యమని కూడా ఆ కేసును వాదిస్తున్న న్యాయవాదిని ప్రశ్నించింది. ఏం ధరించాలో నిర్దేశించడం ద్వారా మహిళలను, విద్యార్థులను ఏ విధంగా మీరు సాధికారికత వైపు తీసుకెళ్తారని ప్రశ్నించింది. సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ తీర్పు దేశంలో ఒత్తిడికి గురవుతున్న మైనారిటీ వర్గాలకు కొంత ఊపిరిలూదుతుంది. ఎన్జీ ఆచార్య డీకే మరాఠే కాలేజీ తరఫున న్యాయవాది మాధవి దివాన్ వాదనలు వినిపిస్తూ తమది కో ఎడ్యుకేషన్ కాలేజీ అని, విద్యార్థులు ఏ ఏ మతాలకు చెందిన వారో వెల్లడి కాకూడదనే ఉద్దేశంతోనే ఈ ఆదేశాలు జారీ చేశామని చెప్పారు. దీనిపై జస్టిస్ సంజీవ్ ఖన్నా స్పందిస్తూ అలా అనుకుంటే విద్యార్థుల పేర్ల ద్వారానే వారు ఏ మతానికి చెందిన వారే తెలుస్తుంది కదా, ఇటువంటి నిర్ణయాలు వారిపై రుద్దకండి అని పేర్కొన్నారు. జస్టిస్ సంజయ్ కుమార్ కూడా దీనిపై స్పందిస్తూ స్వాతంత్రం వచ్చిన ఇన్నేళ్ల తర్వాత దేశంలో పలు మతాలు ఉన్నాయని ఇప్పుడు మీరు గుర్తించడం దురదృష్టకరం. విద్యార్థినులు హిజాబ్ మొదలైన వాటిని ధరిస్తున్న విషయాన్ని ఇన్నేళ్ల తర్వాత ఇప్పుడే మీరు నిద్రలోంచి లేచినట్లుగా గుర్తించారు అని పేర్కొన్నారు. కాలేజీ క్యాంపస్లో ఎవరూ హిజాబ్, టోపీ, బ్యాడ్జీలు ధరించవద్దంటూ జారీ చేసిన ఆదేశాలపై కోర్టు స్టే విధించింది. విచారణ నవంబరు 16కు వాయిదా వేసింది.
పిటిషన్లు దాఖలు చేసిన విద్యార్థుల తరఫు వాదనలు వినిపించిన న్యాయవాదులు కొలిన్ గొంజాల్వెజ్, అబిది జైదీ హిజాబ్పై నిషేధం వల్ల కొందరు విద్యార్థులు కాలేజీకి వెళ్లటం మానుకున్నారని తెలిపారు. ఈ సందర్భంగా కాలేజీ తరఫు లాయర్ వాదిస్తూ కాలేజీకి వచ్చిన తర్వాత హిజాబు, బుర్ఖాలను తీసి భద్రపరచుకోవటానికి లాకర్ సదుపాయం కల్పించామని, కాలేజీలో ఉన్న 441 మంది ముస్లిం విద్యార్థులలో పిటిషన్ వేసిన ముగ్గురికి తప్ప ఇతరుల వరకు అభ్యంతరం లేదని తమ వాదనను సమర్థించుకోవటానికి చూశారు. అదొక కోణం. కర్ణాటక ఇదిలా ఉండగా కర్ణాటకలో గత బీజేపీ ప్రభుత్వం విద్యాసంస్థలు హిజాబ్ నిషేధిస్తూ ఆదేశాలు జారీ చేయడం, దానిపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైన విషయం తెలిసిందే. దీనిపై 2022 అక్టోబర్ 13న సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనంలో ఒక న్యాయమూర్తి అనుకూలంగా మరో న్యాయమూర్తి వ్యతిరేకంగా తీర్పునిచ్చారు. దీంతో ఈ అంశంపై విస్తృత ధర్మాసనం ఏర్పాటు చేసే అంశం పెండింగ్లో ఉంది. దీనిపై కూడా త్వరలో నిర్ణయం జరగవచ్చు. అంటే ముందు ధర్మాసనం ఏర్పాటు చేయాలి, తర్వాత నిర్ణయం జరగాల్సి ఉంది. ఏ నిర్ణయం జరుగుతుందో మనం చూడాలి. సుప్రీంకోర్టు ప్రస్తుతం ఇచ్చిన తీర్పు వల్ల సుప్రీంకోర్టు ఆలోచన ధోరణి ఎలాగ ఉందో మనం అర్థం చేసుకోవచ్చు.